ఈరోజు నీ జీవితంలో నువ్వు తరచూ నష్టాన్ని చూడడానికి కారణం ఏంటో తెలుసా? నువ్వు తరచూ అపజయాన్ని ఎదుర్కోవడానికి కారణం ఏంటో తెలుసా? నీ సొంత ఆలోచన, నీ సొంత నిర్ణయము. నీవు దేవుని బిడ్డగా దేవుని ఆలోచన మీద, దేవుని నిర్ణయం మీద నువ్వు ఆధారపడాలి. ఏంటి నా జీవితం పట్ల దేవుని ఆలోచన, ఏంటి దేవుడికి నా పట్ల ఉన్న నిర్ణయము అని నీవు దేవుని పాదాల యొద్ద కూర్చొని నీవు వెతకగలిగినప్పుడు నీ జీవితంలో అపజయం అనేది, ఓటం అనేది ఎన్నడూ కూడా నువ్వు చూడవు. ఈరోజు తమ సొంత నిర్ణయాలతో తమ జీవితాల్ని పాడు చేసుకుంటున్న వారు చాలా మంది ఉన్నారు. దేవుని ఆలోచన తీసుకోకుండా, ప్రార్థనలో కనిపెట్టకుండా, అనుభవజ్ఞుల ఆలోచన తీసుకోకుండా వారి సొంతానికి నిర్ణయం తీసుకొని వారి సొంతానికి వారికి ఇష్టం వచ్చినట్టుగా చేసి ఈరోజు అనేక మంది నష్టపోతున్నారు. నీవు అలా నష్టపోవద్దు. నీవు నష్టపోవడం దేవునికి ఇష్టం లేదు. దేవుని మీద నువ్వు ఆధారపడి, దేవుని ఆలోచన నువ్వు అడిగి, దేవుని నిర్ణయాన్ని, దేవుని చిత్తాన్ని నువ్వు తెలుసుకొని, అది వివాహం విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, నువ్వు ఉండే స్థలము విషయంలో కావచ్చు, నీ బిడ్డల భవిష్యత్తు విషయంలో కావచ్చు, నీ ఉద్యోగ విషయంలో కావచ్చు, దేవుని చిత్తాన్ని నువ్వు అడగాలి, దేవుని నిర్ణయాన్ని నువ్వు తెలుసుకోవాలి. అప్పుడే అది నీ జీవితంలో ఫలభరితంగా మార్చబడుతుంది. ఈ రోజు నుంచి దేవుని చిత్తం మీద, దేవుని నిర్ణయం మీద, దేవుని ఆలోచన మీద ఆధారపడండి.